ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నా ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ముప్పైవ తారీఖు నుంచి రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన దేవక devaprasna కార్యాలయంలో రాజశ్యామల అమ్మవారి హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. వీటికి సంబంధించిన వివరాలు వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల నెలకి రెండు సార్లు ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. అవి పద్దెనిమిదవ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. వీటికి సంబంధించి కూడా వీడియో అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. లవర్స్ ఇంకార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. దేనికి తొందరపడద్దు, ఇది ముఖ్యమైన సూచన. మనుషుల మనస్తత్వాలు, మనుషుల ఆలోచనలు మీకు అర్థమవుతూ ఉంటాయి. ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారు అనుకోండి గబుక్కుని, నువ్వు ఎలాగన్నావు, నువ్వు ఈ రకంగా ఉన్నావు, నచ్చలేదు, అది స్టేట్మెంట్ ఇచ్చేసారు అనుకోండి, మళ్ళీ దాన్ని విత్డ్రా చేయడం కష్టమవుతుంది. ఎవరు మిమ్మల్ని పట్టించుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీరు ఎవరి మీద ఆసక్తి చూపిస్తే వాళ్ళు మీ మీద ఆసక్తి చూపిస్తున్నారా లేదా, వాళ్ళకి వేరే ప్రపంచం ఉందా, మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళని మీరు విడిచిపెట్టేస్తున్నారా, ఈ అంతర్మథనం సాగుతుంది. సమాజం మీద, మనుషుల మీద చాలా సందర్భాల్లో కోపం, అయిష్టం కలుగుతుంది, కానీ నిస్సహాయ స్థితి, ఏమీ చేయలేని స్థితి ఉంటుంది. మీకు ఇంచుమించు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా ఇలాగే ఉంటుంది. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం మీ మీద ఉంటుంది. శనికి ప్రదక్షిణాలు చేయండి, శనికి పరిహారం చేసుకోండి, దశరథుడు చేసినటువంటి శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. లేకపోతే మానసికంగా చాలా తీవ్ర వేదన కలుగుతూ ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అర్థం కాని అయోమయ స్థితి. ఒక క్రాస్ రోడ్లో ఉంటారు, ఏ పక్కకి వెళ్ళాలన్నా కానీ భయమే లైఫ్లో. నాలుగు రోడ్లు ఏ రోడ్లో వెళ్ళాలో మనకు అర్థం కాదు. వచ్చిన రోడ్డు కరెక్ట్ కాదని విషయం మనకు తెలుసు, కానీ మిగిలిన మూడు రోడ్లు ఎడిపోవాలి, అయోమయం కింద ఉంటుంది. భగవంతుడే సహాయం చేయాలి అలాంటి సమయాల్లో. మిమ్మల్ని మీరు ప్రేమించండి, మీ గురించి మీరు ఆలోచించండి, పక్క వాళ్ళ ఎవరి గురించి ఆలోచించద్దు. స్వార్థం అవసరం ఈ సమయంలో. స్వార్థం అంటే ఏంటి? మీ శరీరం, మీ మనస్సు, మీ ఆరోగ్యం, మీ ఆర్థిక స్థితిగతులు ఇవి దెబ్బతినకుండా ఉంటే మీరు రేపొద్దున ఏదైనా చేయగలుగుతారు. అందువల్ల ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించండి. ఈ సమయంలో మీకు ఇది మంచిది. ఇలాంటి ఆలోచనలు కూడా మీకు ఇరవై రెండు ఇరవై నాలుగు తారీఖుల మధ్యలో మీకు స్పృహ వస్తుంది. నేను వెళ్తున్న వే రైటా రాంగా, అని చెప్పి అర్థం చేసుకుని సరైన మార్గంలోకి జీవితంలో ప్రశాంతమైన జీవితం రావడం కోసం ఏం చేయాలో ఆ పని చేసే ప్రయత్నం చేస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of pentacles, present knight of pentacles, future knight of cups. మీ గతంలో కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతమైన జీవితమే గడిచింది. ఊహించిన సహాయాలు, ఊహించిన సలహాలు ఇవన్నీ కూడా కొంతవరకు బాగానే ఉంది. ప్రజెంట్లో మీకు చెప్పిన జీవితంలో స్థిరమైన జీవితం, సుఖవంతమైన జీవితం పొందాలంటే ఏం చేయాలి అవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. అడ్డంకులు తొలగిపోవాలి, ప్రశాంతమైన జీవితం రావాలి. ఈ జీవితం రావడం కోసం మనం ఏమేం చేయాలి, ఏ రకమైన చర్యలు మనం తీసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తుంటారు. బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంటుంది. మీరు కంప్లీట్గా వే ఆఫ్ లైఫ్, మీ జీవన గమనాన్ని, జీవన విధానాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న అడ్డంకులు ఉంటాయి, ఎదుర్కోండి. సక్సెస్ మీ కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం మీరు పొందుతారు. పూర్తి అనుకూల వాతావరణం అతి త్వరలో మీకు వస్తుంది. సబ్జెక్టు మీరు చేసే ప్రయత్నాన్ని బట్టి, మీ ప్రయత్నం లోపం లేకుండా ఉండాలి. ఏది మీకు అవసరం, ఏది అవసరం కాదు అనే విషయం తెలుసుకోవాలి, అంతే. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. బాగుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎటువంటి ఒత్తిడులు, ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. బాగుంటుంది, ప్రశాంతంగానే ఉంటుంది. కుటుంబ సభ్యులందరితో కలిసి ఉంటారు, హాయిగా ఉంటారు. సామాజికంగా కూడా ఇబ్బందులు తొలగిపోతే ఒత్తిడులు తగ్గుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్నింటిలో కూడా కొంత సక్సెస్ వస్తుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. బంధుమిత్రులందరికీ సహకారం లభిస్తుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of wands, change of location కనబడుతుంది. వేరే ఊరు ప్రయాణం చేసే అవకాశం, వేరే ఊరు, వేరే ఉద్యోగం మారే అవకాశము కనబడుతోంది, అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగాలు ఉండి ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం కాదు. ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేసే వాళ్ళకి వేరే ఊర్లో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది, గట్టిగా ప్రయత్నం చేయవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, దేనికి లోటు లేకుండా నడిచిపోతూ ఉంటుంది. మీకు ఆర్థికమైన పుష్టి కలిగిందా, మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నారా అంటే రెండు ఉంటాయి. ఆ విషయం మీకు అర్థమవుతూ ఉండదు. మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నాము అనే విషయం మీకు అర్థమై జాగ్రత్తగా తీసుకునే ప్రయత్నం చేస్తారు, పర్వాలేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? మూన్, ఊహించని ఖర్చులు ఉంటాయి. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ఊహించని ఖర్చులు ఉంటాయి. ఖర్చులు డబ్బులు అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలో అర్థం కాక కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఆ టైంలో అనవసరం ప్రయాణాలు చేయకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్, ఇంకో కార్డు తీసుకుందాం. ఆరోగ్యపరంగా Knight of swords. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆరోగ్య విషయంలో కొంత మిస్గైడెన్స్లో వెళ్తూ ఉంటారు. మిస్గైడెన్స్ కాకుండా సరైనది ఏది, ఇంత ముందర ఏది ఏ ట్రీట్మెంట్ తీసుకుని మీరు స్టాప్ చేసి కొత్త దానికి వెళ్ళారు, కొత్తవన్నీ వదిలేసి మళ్ళీ పాత ట్రీట్మెంటే తీసుకుని కొంచెం సెట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే పాత ఏమైనా అనారోగ్యాలు ఉంటే మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఆరోగ్యం విషయంలో. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్ట్రెంగ్త్, సహనం అది అవసరం మీకు. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో అనవసరం వాదనలు పెట్టుకోవద్దు, అనవసరం ప్రయాణాలు చేయవద్దు, ఎవరిని ఏమనద్దు. లాగిపెట్టి కొట్టారంటే ఎవరైనా రెండో చేత ఒకటి చూపించాలి గాంధీ గారి బాటలో. అలా మౌనంగా ఉండాలి. పరిస్థితుల్ని ఆకళింపు చేసుకుని అర్థం చేసుకుని ఏ రకంగా సమస్యను పరిష్కారం చేయాలి, ఉన్న సమస్యల్ని మీ ప్రాబ్లమ్స్ ఏ రకంగా సాల్వ్ చేయాలనే విషయంలో మీరు దృష్టి పెట్టాలి తప్ప టెన్షన్ పడద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of so seven of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Wheel of fortune. సంతానపరంగా ఎలా ఉంటుంది? Five of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? మెజీషియన్. మగవారికి సంబంధించి మీ విద్య, విజ్ఞానం, మీ తెలివి, మీ ఆలోచనల్ని ఎక్కడ ఎవరికి షేర్ చేయకండి. మీ కష్టం మీరే తినాలి, ఫలితం మీరే తినాలి. పక్క వాళ్ళు పంచిపెట్టద్దు, ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు. పక్క వాళ్ళ డెవలప్మెంట్ గురించి మీరు ఆలోచించడం మంచిదే, కానీ మీ లిమిట్ దాటి మీరు పోకుండా ఉండడం మంచిది. స్థాయి దాటి పోకూడదు ఎవరు కూడా. తనకు మించి ధర్మాలు ధర్మం చేయకూడదు. మీరు ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల దాకా స్తబ్దంగా ఉంటుంది. నాలుగో వారంలో యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. నాలుగో వారం నుంచి బాగుంటుంది. మూడో వారం కూడా బాగానే ఉంటుంది. మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కానీ చుట్టుపక్కల పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవి అంత అనుకూలంగా ఉండవు. అందువల్ల ఎలా చేయాలి, ఏం చేయాలి, జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది. నాలుగో వారం బాగుంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాలం ప్రశాంతంగా గడిపే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ఉన్నా కానీ అన్నింటినీ పక్కా తప్పించి మీరు ప్రశాంత జీవితం కోరుకునే ప్రయత్నం చేస్తారు. అందులో మీకు అనుకూలత మీకు వస్తుంది. సంతానపరంగా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సహాయాలు ఉంటాయి, సలహా సంప్రదింపులు ఉంటాయి, మాట్లాడతారు. మనసు విప్పి మీకుండే సమస్యలు మీరు మాట్లాడుకుని వాటిని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు. బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, జాబ్స్ రావడం కానీ, పెళ్లి సంబంధం సెటిల్ అవ్వడం కానీ, ఏదైనా కానీ అన్ని రకాల కూడా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. క్రమంగా చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా పదిహేను రోజుల కాలం గడుస్తుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి పేజ్ ఆఫ్ పెంటికల్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. ఈ చెప్పిన మంచి ఫలితాలు చిత్త వాళ్ళకి కనబడుతున్నాయి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, ప్రాపర్టీస్ ఏమైనా కొనడం కానీ, వీటికి సంబంధించి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంత విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. మీకు తెలుసు మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలాగున్నారు మీకు తెలుసు. కానీ మీరు తెలిసిన విషయాన్ని పక్క వాళ్ళ సలహా అడుగుతారు.
అడిగినప్పుడు పది మంది పది సలహాలు చెప్తారు, వాళ్ళ తోచింది వాళ్ళు చెప్తారు, అంతేగాని మీకు కావాల్సిన వాళ్ళు చెప్పరు కదా. ఆ సలహాని మీరు పాటించాలా వద్దా? ఎదుటి వాళ్ళు మీ బలవంతంగా వాళ్ళ ఉద్దేశాలు రుద్దుతున్నప్పుడు వాటిని ఏ రకంగా మీరు తప్పించుకోవాలి మీకు అర్థం కాని పరిస్థితి. అంతర్మథనం మనం చేస్తుంది రైటా రాంగా, ఎలాంటి ఎవరి మాట మీరు వినొద్దు, మీకు తోచింది మీరు చేయండి, ఎవరిని సలహా అడగద్దు. మీకు మీ మనసు మీకు ఏది చేత మీరు చేయండి, మీరు అలాగే ఉండండి. అలా ఉంటే మీ పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, లేకపోతే ఇబ్బందులు పడతారు. విశాఖ నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అనవసరం మీ పర్సనల్ మ్యాటర్స్ బయట చెప్పకండి ఎవరికి. ఎవరి పర్సనల్ మ్యాటర్ మీరు వినొద్దు. సహాయం ఏదైనా తీసుకోవాల్సిన పరిస్థితి, అప్పు ఏదైనా చేయాలి, ఏదైనా ఫైనాన్షియల్గా ఏదైనా సపోర్ట్ తీసుకోవాలి, ఏదైనా ఏ రకమైన సహాయం తీసుకోవాలనుకున్నా కానీ అవసరం ఏదైనా తీసుకోవడం తప్ప లేకపోతే వద్దు. కండిషనల్ సపోర్టు తీసుకోవద్దు. చాలా అవసరం ఉంటుంది ఒక్కొక్కసారి. ఓ five percent interest ten percent interest అప్పు చేసాం అనుకోండి, ఆ అప్పు ఎప్పుడు తీరుతుంది? అది ఐదు వేలు పదివేలు అయితే ఒక రకం, అదే ఐదు లక్షలు పది లక్షలు అయితే ఇంకొక రకం. ఐదు వేలు సమస్య వాడికి ఐదు వేలకి పెద్ద సమస్య, ఐదు లక్షల వాడికి ఐదు లక్షలే పెద్ద సమస్య. అందువల్ల ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండండి, సహాయం తీసుకోండి, సహాయం చేయండి మీ ఇబ్బంది పడనంత వరకు. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? Yes of pentacles. Kanakadhara స్తోత్రం చదువుకోండి, కుబేర హోమం చేయించుకోండి. కనకధార స్తోత్రం, కుబేర హోమం. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ పెంటికల్స్, ఇంకొకటి తీసుకుందాం. Eight of pentacles. Manibhadra మంత్రం, ఓం హ్రీం మణిభద్రాయ మమ మానస సిద్ధికరి హ్రీం ఓం నమః. ఓం హ్రీం మణిభద్రాయ మమ మానస సిద్ధికరి హ్రీం ఓం నమః, ఈ జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. రావట్లేదు అవసరం సరిగా. ఎంప్రెస్. మాతంగి హోమం చేయించుకోండి. వశ్యమాతంగి వశ్యమాతంగి హోమం చేయించుకుంటే బాగుంటుంది. వశ్యమాతంగి జపం చేసుకోండి, మాతంగి కవచం చదువుకోండి, లేదా మోహిని కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే అన్నీ తెలుస్తుంటే మీకు వాస్తవంలోకి వస్తూ ఉంటారు. ఈ హోమాలను కూడా మన పద్దెనిమిదో తారీఖున జరుగుతాయి. శనివారం లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలా రాజశ్యామల వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.